Mana Shankara Varaprasad గారి సినిమా బాక్సాఫీస్ దగ్గర అంచనాలకు మించి దూసుకుపోతుంది. సాధారణంగా ఏ సినిమాకైనా మొదటి వారం ఉన్న ఊపు రెండో వారంలో కాస్త తగ్గుతుంది. కానీ ఈ సినిమా విషయంలో మాత్రం సీన్ రివర్స్ అయ్యింది. రెండో వారంలో కూడా థియేటర్ల దగ్గర హౌస్ఫుల్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. విడుదలైన రోజు నుంచే పాజిటివ్ టాక్ సొంతం చేసుకున్న ఈ సినిమా ఇప్పుడు కలెక్షన్ల వర్షం కురిపిస్తూ ట్రేడ్ వర్గాలను సైతం ఆశ్చర్యపరుస్తుంది. దీనికి ప్రధాన కారణం రెండు తెలుగు రాష్ట్రాల్లో టికెట్ రేట్లు సాధారణ స్థాయికి రావడం. మొదటి వారంలో పెంచిన రేట్ల వల్ల కాస్త ఆలోచించిన సామాన్య ప్రేక్షకులు ఇప్పుడు రేట్లు తగ్గడంతో థియేటర్లకు క్యూ కడుతున్నారు. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాను ఓన్ చేసుకున్నారు. వీకెండ్స్లోనే కాకుండా వీక్ డేట్స్లో కూడా కుటుంబమంతా కలిసి సినిమాకి వస్తుండడంతో కలెక్షన్స్ ఏమాత్రం డ్రాప్ అవ్వకుండా స్టడీగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ట్రేడ్ పండితులు వేస్తున్న లెక్కల ప్రకారం ఈ సినిమా 400 కోట్ల క్లబ్లో చేరడం ఖాయంగా కనిపిస్తుంది. ఇప్పటికే మేజర్ షేర్ రాబట్టిన ఈ సినిమా ఇదే జోరుని కంటిన్యూ చేస్తే ఆ మ్యాజికల్ మార్క్ని అందుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. మాస్, క్లాస్ అనే తేడా లేకుండా అన్ని వర్గాల ప్రేక్షకులను అలరిస్తుండడం ఈ సినిమాకి కలిసొచ్చిన అతి పెద్ద ప్లస్ పాయింట్. మరో వారం రోజుల పాటు పెద్ద సినిమాల పోటీ లేకపోవడం కూడా శంకర వరప్రసాద్ గారికి బాగా కలిసొచ్చింది. ఈ గ్యాప్ని వాడుకొని టికెట్ రేట్ల అడ్వాంటేజ్తో సినిమా బాక్సాఫీస్ దగ్గర మరిన్ని రికార్డులు బద్దలు కొట్టే అవకాశం కూడా ఉంది. సోషల్ మీడియాలో కూడా సినిమాపై బజ్ ఏమాత్రం తగ్గలేదు. ఇది కూడా బుకింగ్స్ పెరగడానికి దోహదపడుతుంది. మొత్తానికి చూస్తే ఈ సినిమా కేవలం కమర్షియల్ సక్సెస్ మాత్రమే కాకుండా ప్రేక్షకుల మన్ననలు పొందిన చిత్రంగా నిలవబోతుంది. ఈ వారం కూడా ఇదే దూకుడు కొనసాగితే 400 కోట్ల మైలురాయిని దాటి సరికొత్త ఇండస్ట్రీ రికార్డును నెలకొల్పడం ఖాయం. శంకర వరప్రసాద్ గారు బాక్సాఫీస్ దగ్గర తన స్టామినా ఏంటో మరోసారి నిరూపించుకున్నారు. వాల్తేరు వీరయ్య సినిమా తరువాత భోళాశంకర్ సినిమాతో బోల్తా కొట్టిన చిరంజీవి 2 ఏళ్లకు పైగా గ్యాప్ తీసుకొని వచ్చి బాక్సాఫీస్ వద్ద రచ్చ చేస్తున్నాడు.